Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో అయితే mutton curry చేశాను. అంటే ఇలా గ్రేవీలా వచ్చేలాగా చేశానండి mutton curry. ఎక్కువగా పులుసు ఉంటే టేస్ట్ ఉండదండి, అందుకనే ఇలా గ్రేవీలా చేశాను. ముందుగా అయితే హాఫ్ కేజీ మటన్ని ఒక బౌల్లో వేసుకొని శుభ్రంగా కడిగి కొద్దిగా ఆయిల్ని అలాగే పసుపు వేసి మొత్తం ముక్కలకి పట్టించుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే టేస్టీగా ఉంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్తోనే కదా టేస్ట్ ఉండేది కర్రీస్ వచ్చేసి. తర్వాత వచ్చేసి ఇలా కారం పొడిని వేసుకోవాలి. నేనైతే ఒక రెండు స్పూన్ల కారం పొడిని వేసాను. అంటే ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోండి. సరిపడా సాల్ట్ వేసి ఇలా ముక్కలకి ధనియాల పౌడర్ని అలాగే కలిపి పక్కన పెట్టాలి. తర్వాత వచ్చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసి బగారా సామాన్ వేసుకోవాలి. తర్వాత ఒక రెండు పెద్ద ఉల్లిపాయలని కట్ చేసి వేసాను. కొద్దిసేపు మూత పెట్టి ఉల్లిపాయల్ని ఫ్రై ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక రెండు మూడు పచ్చిమిర్చి ముక్కల్ని కూడా కట్ చేసి వేసాను. అలాగే పసుపు వేసుకోవాలి. పసుపు వేసి కలుపుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అంటే ఫస్టే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మాడిపోతుందండి, అందుకే పసుపు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత పుదీనా ఆకుల్ని కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఒక టమాటాని కట్ చేసి వేసాను. టమాటా మన చాయిస్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇలా పోపు ఫ్రై అయింది కదా, ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ని అయితే వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలిపి ఇలా ఒక గిన్నెలో వాటర్ వాటర్ వేసి ఇలా ఎసరు పెట్టాను. ఒక ఐదు పది నిమిషాల తర్వాత ఎసరు తీసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా వాటర్లో వచ్చాయి కదండి, ఇంకా కొద్దిగా ఉడకాలండి. ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకుంటే ముక్కలు తొందరగా ఉడుకుతాయి. మళ్ళీ ఎసరు పెట్టాను. మళ్ళీ ఒక ఐదు పది నిమిషాల తర్వాత ఇలా చూస్తే కొద్దిగా మటన్ అయితే ఉడికింది. తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీరను కొద్దిగా లాస్ట్లో కూడా వేస్తాను. ఇలా ముందుగానే ఆయిల్లో మటన్ అనేది ఉడికితే తొందరగా ఫ్రై అవుతుంది. తర్వాత కొన్ని వాటర్ని వేసుకోవాలి. ఇలా ముక్కలు కనపడకుండా ఉండేలా వాటర్ వేసుకుంటే మటన్ అనేది తొందరగా ఉడుకుతుంది. ఎందుకంటే మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా. లాస్ట్లో కొద్దిగా గరం మసాలాని వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత లాస్ట్కి కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ముందే కొద్దిగా కొత్తిమీరను వేసాను కదా, నేను ఫ్రై చేసేటప్పుడే కొత్తిమీరని అయితే వేసాను. మళ్ళీ లాస్ట్లో కూడా వేసాను కొత్తిమీరని. ఇలా దగ్గరికి అయితే అయింది కదా పులుసు. అంతే అండి, mutton curry అయితే ఇలా చేశాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for the watching.